హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మీకు అత్యంత ప్రాచీనమైన శివాలయం అయితే ఒకటి చూపించబోతున్నానండి. ఈ ఆలయం సుమారు పదిహేను వందల సంవత్సరాల కిందట చోళరాజులచే నిర్మించబడిన ఆలయం. ఈ ఆలయం తిరుపతి జిల్లాలో గూడూరికి సుమారు ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న పాలిచెర్ల గ్రామంలో పచ్చటి పొలాల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణంలో నిర్మించబడి ఉంది. ఇక్కడ స్వామివారు భీమలింగేశ్వరుడిగా వెలసి ఉన్నారు. ఈ ఆలయంలో వెలసిన భీమేశ్వరుని లింగం శ్రీకాళహస్తిలో వెలసిన వాయులింగంకి ఒక దగ్గర పోలిక ఉంటుంది. కాళహస్తిలో ఎలా అయితే స్వామివారి ముందు ఉండే దీపం స్వామివారి ఉచ్ఛ్వాస నిశ్వాసలతో తొనకిసలాడుతుందో, అలానే ఈ ఆలయంలో కూడా స్వామివారి ముందు ఉన్న ఒక్క దీపం మాత్రమే తొనకిసలాడుతూ ఉంటుంది. ఇక ఈ ఆలయంలో వెలసిన స్వామివారు బ్రహ్మసూత్రం కలిగి ఉండడం వలన ఒక్కసారి దర్శించిన మాత్రాన జన్మ జన్మల పాపములు తొలగిపోతాయి అని ఇక్కడ స్థానికుల నమ్మకం. ఈరోజు సోమవారం కావడంతో విశేషంగా అయితే కూరగాయలతో అలంకరణ చేశారండి. అందులో ఆషాఢ మాసం కదా, అందుకని కూరగాయలతో అయితే అలంకరణ చేశారు. చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదండి, చాలా అద్భుతంగా అయితే చేశారు. ఈ ఆలయంలో స్వామివారిని దర్శించి ఆయనను అర్చించి మీ మనసులో ఉన్న ధర్మబద్ధమైన కోరిక ఏదైనా సరే ఇక్కడ స్వామివారికి చెప్పడం వలన తప్పక తీరుతుంది. ఇక్కడ స్వామివారు బ్రహ్మసూత్రం కలిగి ఉండడం వలన ఇక్కడ స్వామివారిని ఒక్కసారి అభిషేకించిన సాధారణ శివలింగం అభిషేకంతో పోలిస్తే వంద రెట్ల ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ ఆలయంలో అభిషేకం, అలంకరణ జరిగినట్లుగా మన భారతదేశంలో మరి ఎక్కడా జరగదేమో అన్నంత గొప్పగా జరుగుతుంది. ఇక్కడ స్వామివారి లింగం పైన రకరకాల దేవతామూర్తుల ఆకారాలతో ఇక్కడ అర్చకులు ఎంతో ఓపికగా, ఎంతో భక్తిగా చిత్రీకరిస్తారు. ఈ అలంకరణ చూసేవారికి అర్చకులు చిన్న పిల్లవాడిని ఒడిలో కూర్చోబెట్టుకొని అందంగా తయారు చేసినట్లుగా మనకి అనుభూతి కలుగుతుంది. ఇక అలంకరణ అనంతరం స్వామివారిని దర్శించిన భక్తులు ఆ మహాదేవుడు కైలాసంలో ఉన్నాడా లేక మన పాలిచర్ల ఆలయంలో ఉన్నాడా అన్న సందేహం కలగక మానదు.
ఇక్కడ స్వామివారికి చేసినటువంటి విశేష అలంకరణలో కొన్నిటినైతే స్క్రీన్ మీద ఇస్తున్నాను, మీరు కూడా చూసి తరించండి. నిజంగా చెప్తున్నాను, ఈ అలంకరణలు చూడటానికి మన రెండు కళ్ళు సరిపోవంటే నమ్మండి. ఇది అన్నంతో అభిషేకం చేసిన రోజు వీడియో అండి. నా దగ్గర చాలా వీడియోస్ మిస్ అయిపోయాయి, స్టోరేజ్ ప్రాబ్లం వల్ల డిలీట్ చేయాల్సి వచ్చింది. నా దగ్గర ఉన్నాయి వరకు కొన్ని యాడ్ చేస్తున్నాను చూడండి. ఇది జగన్నాథ రథయాత్ర రోజున ఆ జగన్నాథుడిలాగా చేసిన వీడియో అండి. ఎంత అద్భుతంగా చేశారో చూసారా, శివలింగం మీద చాలా అద్భుతంగా చేస్తారండి. హారతి ఇస్తున్నారు కదా, ఒక్కసారి దర్శనం చేసుకోండి స్వామివారిని. అలాగే పసుపుతో, కుంకుమతో, విభూదితో చాలా రకాల దేవతామూర్తుల చిత్రాలతోనూ బిల్వ పత్రాలతోనూ విశేషంగా అయితే అలంకరణలు చేస్తారండి. చూడడానికి ఎంత అద్భుతంగా అనిపిస్తుంది అంటే అంత అద్భుతంగా ఉంటుందండి. ఈ ఆలయంలో విశేషంగా అర్చనలు, అభిషేకాలు, అలంకరణలు ప్రతి సోమవారం రోజున జరుగుతాయండి. అలాగే స్వామివారి దర్శనానంతరం మధ్యాహ్నం అన్న వితరణ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ అన్న వితరణ కార్యక్రమంలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి ప్రసాదాన్ని భక్తి శ్రద్ధలతో స్వీకరిస్తారండి. ఇక ఈ ఆలయంలో ప్రతి పౌర్ణమికి స్వామివారికి విశేషంగా పల్లకి సేవా కార్యక్రమం జరుగుతుంది. ఆ పున్నమి చంద్రుని వెలుగులలో స్వామివారికి అభిషేకము, అలాగే అంగరంగ వైభవంగా అయితే పల్లకి సేవ జరుగుతుందండి. ఇక్కడ మాస శివరాత్రి మరియు ఆరుద్ర నక్షత్రం రోజున, అలాగే శివరాత్రి రోజున అత్యంత వైభవంగా ఇక్కడ స్వామివారికి విశేష పూజలు జరుగుతాయి. ఇక కార్తీక మాసమైతే అస్సలు చెప్పవలసిన అవసరం లేదు. ప్రతిరోజు స్వామివారికి అభిషేకాలు, అర్చనలు విశేషంగా జరుగుతాయి. జీవితంలో ప్రతి ఒక్క హిందువు ఒక్కసారైనా దర్శించవలసిన ఆలయాలలో ఈ ఆలయం కూడా ఒకటి. ఇక్కడ ఈ ఆలయంలో స్వామివారితో పాటు గణపతి ఆలయం, జంటనాగుల విగ్రహం కూడా కలవు. ఈ ఆలయంలో అన్నదాన సత్రం నిర్మాణం జరుగుతుంది. ఈ ఆలయ అభివృద్ధికి దాతలు ఎవరైనా ధన కనక వస్తు వాహన రూపంలో ఇవ్వదలచిన వారు ఎవరైనా సరే, మరియు స్వామివారికి విశేషంగా అభిషేకాలు, పూజలు చేయించుకోదలిచిన వారైనా సరే, ఇప్పుడు నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తున్న nine double four double one six five three eight zero నెంబర్నైతే సంప్రదించండి. ఆలయ అభివృద్ధికి అందరూ సహకరించి ఆ భీమలింగేశ్వరుని కరుణా కటాక్షాలను పొందండి.
చూసారు కదా అండి వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మళ్ళీ మళ్ళీ చూడాలి అనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు చేరుకుంటాయి. మరి యొక్క చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. ఓం నమః శివాయ.